అందరూ బాగున్నారండి. ఈరోజు నేను మూడు కేజీల పండు మిరపకాయలతో అయితే సంవత్సరం నిలవ పచ్చడి పెడుతున్నా. అందుకోసం పావు కేజీ మామిడల్లం, అర కేజీ చింతపండు, అర కేజీ అయితే ఉప్పు తీసుకున్నా. ఈ కొలతలు వేరే వాళ్ళని అడిగితే చెప్పారండి. రోలు అయితే శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టాను. ఈ రోలు చిన్నదే, మన ఇంట్లో ఉన్నది. బండ కూడా చిన్నదేనండి. ఈ బండ చిన్నగానే ఉంటుంది కానీ బరువు ఉంటుంది ఎక్కువ. అందుకని నేను ఈ బండతోనే దంచుకుంటున్నా. ఎందుకంటే ఇలా దంచి మూడు రోజులు నాలుగు రోజులు ఊరబెట్టుకుంటే చింతపండు కూడా మెత్తగా అయిద్దండి. మళ్ళీ మనం అప్పుడు గ్రైండర్లో వేసుకున్నప్పుడు పచ్చడి బాగా గుజ్జులాగా మెత్తగా మెదిగిద్ది అనమాట. అందుకని చాలా వరకు ఇలాగే దంచుకుంటారు. ఇప్పుడు ఏంటంటే పచ్చడి కారు ఉంటుంది కదా, తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళైనా కూడా ఒక్కసారి అన్నీ కలిపి గ్రైండర్కి వేస్తున్నారు. అలా వేసుకుంటే ఇలా దంచుకున్నంత పచ్చడి లాగైతే రుచి రాదండి. ఇగో చూడండి, ఇప్పుడైతే దంచుకొని ఒక వాయి తీసుకున్నాను. మళ్ళీ పోసి రెండో వాయి కింద దంచుతున్నానండి. ఉప్పు చింతపండు పోసి అయితే ఇలా దంచుతున్నాను నేను. మనము జాడు సంవత్సరం పచ్చడికి పోసే ఉప్పు కారం చింతపండు అయితే వేరుగా ఉంటుందండి. ఈ మిరపకాయలు అయితే చాలా ఘాటుగా ఉన్నాయి. ఇలా ఘాటుగా ఉన్న మిరపకాయలకైతే మేము కొలత ఎలా పోస్తామంటే కేజీకి రెండు గిద్దలు ఉప్పు, పావు కేజీ చింతపండు అండి. కట్టు మిరపకాయలకైతే ముప్పావు కేజీ చింతపండు పోస్తాము. ముప్పావు కేజీ చింతపండు పోసిన తర్వాత ఆరు గిద్దలు అయితే ఉప్పు పోస్తాము, ఖచ్చితంగా పోస్తాము. ముప్పావు కేజీకి కారం మిరపకాయలు అయితే ఇంకొంచెం ఎక్కువే వేసుకోవచ్చండి చింతపండు. ఇలా అర కేజీ కొలతగా వేస్తే మటుకి చాలా మంటగా ఉంటుందండి. తర్వాత చెప్తాను. అందుకోసం నేను మెంతులు జీలకర్ర ఇవన్నీ అయితే బాండీలో వేయించుతున్నానండి. ఇలా వేయించేసుకొని రోటి కాడికి తీసుకొచ్చి మెత్తగా అయితే పొడి చేశాను. అవి కూడా రోట్లోనే నూరానండి మెత్తగా. ఇలా నూరి పెట్టేస్తున్నాను నేను. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు మూడు రోజుల తర్వాత ఊరిద్ది కదా పచ్చడి, అప్పుడైతే నేను గ్రైండర్లో రుబ్బుతానన్నమాట ఇంట్లో. ఇప్పుడు ఎల్లిపాయలు వేసి మెత్తగా దంచుకోవాలండి. ఈ జీలకర్ర పొడి మళ్ళీ మెంతుల పొడి ఉంది కదా, ఈ మూడు అయితే కలిపి దంచుకుంటాను నేను. ఎందుకంటే ఇలా పొడి చేసి గ్రైండర్లో వేసేటప్పుడు మెత్తగా అయితే మెదిగిద్దండి. ఎల్లిపాయలు లావు ఉన్నాయి కదా, మందేమో అర కేజీ గ్రైండర్ కదా, అవి నలగవని చెప్పేసి నేను ఇలా విడిగా ముద్దగా అయితే నూరి పెడుతున్నాను నేను. ఇలా దంచుకుంటే బాగుంటుందండి. గ్రైండర్ కూడా బాగా కడిగేసి శుభ్రంగా తుడిచి ఆరబెట్టాను. ఇగో చూడండి, పచ్చడి చాలా బాగా వచ్చిందండి. నేను మామిడి అల్లం కూడా కట్ చేసి ముక్కలు అప్పుడు తొక్కేటప్పుడు దీంట్లోనే పెట్టాను నేను. చూడండి ఎలా ఉందో.
బాగా అయితే నీరుగా ఉంది కదా పచ్చడి, కానీ కారం మటుకి బాగా రుబ్బుతుంటేనే కారం వాసన వస్తుందండి. ఇలా మంది అర కేజీదండి గ్రైండరు. ఇంట్లో అవసరానికైతే నేను వాడుకోవటానికి ఉంటుందని చెప్పేసి మా వారు తెచ్చారు. ఈ గ్రైండర్లో మనం చట్నీ వేసుకోవచ్చు, టిఫిన్ పిండి అన్నీ కూడా వేసుకోవచ్చు ఇలాంటి గ్రైండర్ అయితే. చూడండి, మనం బయటికి వెళ్ళే పని ఉండదండి. మామిడి ముక్కలు అయితే మెదగలేదు. ఉప్పు అర కేజీ వేసే కదా, మళ్ళీ ఒక అరగిద్దేసి మనం దంచుకున్న మసాలా పొడులు అయితే వేసాను. మామిడి అల్లం మళ్ళీ ముక్కలు నలగలేదని రోట్లో అయితే మెత్తగా నూరుకొని వచ్చానండి. మిగిలా ఉన్నది రెండోసారి వేస్తున్నాను. కొంచెం పచ్చడి ఉంది కదా, అది రెండో వాయి కింద వేస్తున్నానండి. ఫస్ట్ సారి మెదిగింది, కొంత మసాలా వేసాను కదా ముందు, ఇప్పుడు మామిడి అల్లము ఆ మిగిలిన మసాలా కూడా వేస్తున్నాను. ఇలా కొంచెం ప్లాస్టిక్ గెంటితో అయితే ఇలా చేస్తున్నానండి. ఇందాక నేను చేతితో చేస్తాను కదా, ఇలా కదిపాను, అప్పుడైతే మంట వచ్చిందండి చెయ్యి బాగా. ఇప్పుడు ఎందుకనే ఈ ప్లాస్టిక్ గెంట అయితే తీసుకున్నా. చూడండి, పచ్చడి అయితే బాగా మెదిగిందండి. పచ్చడి అయితే చాలా ఘాటుగా ఉందండి. ఈ పచ్చడి కారం మిరగాయలకి మీరు కొలతండి. కట్టుకి ఆరు గిద్దలు ఉప్పు, ముప్పావు కేజీ చింతపండు అయితే ఖచ్చితంగా వేసుకొని రుబ్బుకోండి, లేకపోతే మంట ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేను కలుపుకొని తింటున్నాను. పత్రం లేకుండా రుబ్బుతున్నాను అనుకుంటున్నారా? ఈ పచ్చడిలో ఆముదం వేయటం అయితే నేను మర్చిపోయానండి. అందుకని మళ్ళీ పత్రం తీసేసి ఆముదం పోసి చేత్తో అయితే ఇలా కలపాల్సి వచ్చింది. ఈ పచ్చడి తోడుకున్న తర్వాత కొంత తీసి అయితే నేను టమాటాలు మళ్ళీ నూనెలో మగ్గించుకొని ఈ పచ్చడిలో కలుపుకొని అయితే కొంత తాలింపు పెట్టుకోవాలండి, లేకపోతే అస్సలు తినలేము. చాలా ఘాటు అయితే ఉంది. అర కేజీ చింతపండు వేసాను కదా నేను, పులుపు అయితే చాలలేదండి. అందుకోసమని మళ్ళీ కొన్ని టమాటాలు కొంచెం చింతపండు అయితే వేసి మనం ఎలా అయితే తినటానికి సరిపడా ఉంటుందో అలా అయితే తయారు చేసుకోవాలి.